Welcome to Pura Local News. దేశవ్యాప్తంగా corona మళ్లీ కలకలం రేపుతుంది. ఇక పలు రాష్ట్రాల్లో కోవిడ్ కొత్త వేరియంట్ కేసులు నమోదవుతూ ఉన్నాయి. తాజా వేరియంట్ చిన్నపిల్లలపై ప్రభావం చూపుతోంది. ఇక ఈ నేపథ్యంలో పిల్లల పట్ల తల్లిదండ్రులు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ హెచ్చరించింది. తెలంగాణలో సైతం రోజురోజుకు కేసుల సంఖ్య పెరుగుతోంది. హైదరాబాద్లో ఇద్దరు పిల్లలు corona బారిన పడ్డారు. నగరంలోని నీలోఫర్ ఆసుపత్రిలో వీరికి పరీక్షలు నిర్వహించగా కోవిడ్ నిర్ధారణ అయింది. తెలంగాణ వ్యాప్తంగా కొత్తగా మరో 6 యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో 25 యాక్టివ్ కేసులు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా గణపూర్ మండలం గాంధీనగర్కు చెందినటువంటి ఓ మహిళలో కొత్త వేరియంట్ లక్షణాలు వైద్యులు గుర్తించారు. వెంటనే ఆమెను వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఆమె నుంచి శాంపిల్స్ సేకరించిన డాక్టర్లు టెస్టింగ్ కోసం పూణేలోని ల్యాబ్కి పంపారు. ఇక ఎంజీఎం ఆసుపత్రిలో ప్రత్యేక corona వార్డును ఏర్పాటు చేశారు. సిద్దిపేటలో కూడా ఒక కేసు నమోదైంది. ఇక corona కేసుల సంఖ్య పెరుగుతుండటంతో అన్ని జిల్లాల ఆసుపత్రిలో కోవిడ్కి సంబంధించినటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని వైద్యాధికారులు రాష్ట్ర ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాలు జారీ చేశారు. ఇక కేసులు పెరుగుతున్న నేపథ్యంలో టెస్టింగ్ సెంటర్లు కూడా పెంచాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతూ ఉన్నారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local, your choice for local voice. Pura Local.